ఈరోజు ఒక విచిత్రమైనటువంటి సంఘటన చూస్తున్నాం. శ్రీరామ మందిరాన్ని నిర్మించినందుకు మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీని జేజేలు పలికాం, రామ మందిర నిర్మాణంలో రథసారథులుగా వ్యవహరించారని చెప్పి పొగిడాం. కానీ నిన్న రామతీర్థ సంఘటనలో సోము వీర్రాజు గారు మాట్లాడుతూ హిందువుల మనోభావాలని మేము ప్రతిబింబించినంతగా మరే పార్టీ ప్రతిబింబించలేరన్నారు. ఇది చాలా తప్పు. ప్రతి వ్యక్తి భారతదేశంలో హిందువుగా పుట్టినటువంటి వ్యక్తి చనిపోయే వరకు హిందువుగానే చనిపోతాడు. పుట్టిన వెంటనే బారసాల హిందువుగా నడిచింది. ఉపనయాల దగ్గర నుంచి కులాల వారీగా, వృత్తుల వారీగా, ఆ తర్వాత సంస్కారాలన్నీ కూడా హిందువుగానే ఉంటాయి. వివాహ సంస్కారం కూడా హిందువుగానే జరిగిద్ది. చావు కూడా హిందూ సంప్రదాయంలోనే జరిగిద్ది. దీని మీద పేటెంట్ హక్కును తీసుకునే ఎవరికైనా ఒక పార్టీకి హక్కు ఉందా? ఎవరైనా కూడా బీజేపీ హిందువులు, లేకపోతే తెలుగుదేశం హిందువులు, జనసేన హిందువులు, లేకపోతే వైఎస్ఆర్సీపీ హిందువులు అని ఇలా వేరువేరు హిందువులు ఉంటారా అన్నమాట మాకు అర్థం కాని ప్రశ్నగా మిగిలింది. ఇక ఇంకొక విషయాన్ని ఆలోచిస్తే జగన్ గారు దేవాలయ విషయాల్లో ముందుకొచ్చి దేవాలయ భూములన్నింటినీ కూడా పట్టాల పేరుతో పంపిణీ చేస్తున్నాను అంటూ తను స్వహా చేయటాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారికి ఏం అధికారం ఉంది రామతీర్థానికి వెళ్ళటం కోసం? ఆయన కోసం తలుపులు ఎలా తెరుచుకుంటాయి? అదే చంద్రబాబు నాయుడు గారికి తలుపులు తీయకుండా ఎలా ఉండగలుగుతారు? అదే సమయానికి విజయసాయిరెడ్డిని పంపించి ఉద్రిక్తల్ని పెంపొందించి విషయాన్ని కనుమరుగు చేయాలని ప్రయత్నించటం చాలా తప్పు చర్య. విజయనగర మహారాజులు కళాపోషకులు, రాజపోషకులు, దైవ పోషకులు. అలాంటి వాళ్ళు నిర్మించినటువంటి రామతీర్థంలో సింహాచల దేవస్థానాన్ని అన్యాయంగా ఎలా ఎవరికి సంక్రమింపజేశారో అలాగే Ashok gajapathi raju గారిని కూడా తొలగించడం కోసం వీరే ఈ దుశ్చర్యకు పాల్పడి వారిని తొలగించుతూ వారు ఒక రకమైనటువంటి పాచాచిక లేకపోతే వికృతమైనటువంటి ఆనందాన్ని పొందడం అన్నది వైఎస్ఆర్సీపీకి తగలదు. ఈ రోజు నూట ఇరవై ఏడు దేవాలయాల మీద జరుగుతూ ఉంటే కేంద్రం ఎందుకు జోక్యం చేసుకోలేదు? ఆ రోజున ఎవరైతే గ్రీకులు ఉన్నారో, యవనులు ఉన్నారో, ఆ రోజున మొఘలాయులు ఎవరైతే ఉన్నారో, ఈ దేశం మీద దండయాత్రలు చేసినటువంటి గజనీ కానివ్వండి, మహమ్మద్ గోరీ గాని మన దేవాలయాలంతా కూడా జీవ సజీవ సమాధులుగా చేసి నేలమట్టం చేసి గుర్రపుటెక్కలతో తొక్కిస్తే ఈ రోజుకి చరిత్రలో అసహించుకుంటూ ఉన్నాం. దేవాలయ పునరుద్ధరణ కోసం గుజరాత్లో సోమనాథ్ దేవాలయాన్ని పునరుద్ధరించుకోలేదా? మధుర దేవాలయాన్ని పునరుద్ధరించలేదా? ఈ రోజు పునరుద్ధరించడం కోసం బీజేపీ ముందుకు వచ్చి చెప్తుంది ఏంది? హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తే మా లక్ష్యం అంటుంది. హిందూ ధర్మం కోసం, హిందూ ధర్మం అన్నది, హిందుత్వం అన్నది ఒక సాంప్రదాయం, ఒక సంస్కారం, ఒక జీవన విధానం, ఒక జీవన శైలి. అది ఎవరికీ పేటెంట్ కాదు. కానీ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం జరగాలి. ఇన్ని దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే ఎక్కడికక్కడ వారి మాటలు కూడా మనకు తెలుసు. ఒకప్పుడు ఏమన్నారు, విజయవాడ కనకదుర్గమ్మ గుడి పైన కనకదుర్గమ్మ ఉంది, కింద వేరే ఎవరో ఒక జాతి ఉందని చెప్పి ఉద్దేశించి ప్రసంగించి కులాలకి మతాలకి వాటన్నిటిని కూడా ధ్వంసం చేసుకుంటూ కేవలం క్రైస్తవ మతం ఒక్కటే మాత్రం ఉండాలని చెప్పి హిందూ మతం అంతా దారులు మూసుకుపోవాలని చెప్పి చేస్తుంటే ఆ రోజు చరిత్ర పాఠాలు చెప్పుకుంటూ పళ్ళు నూరుతున్నటువంటి మనం ఈ రోజు మన ముందు ఉన్నటువంటి ఒక ఔరంగజేబునో, ఒక మహమ్మద్ గజనీనో, గోరీనో ఎందుకు క్షమిస్తున్నామో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఆలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు, మతంతో సంబంధం లేకపోయినా, సాంప్రదాయాలతో సంబంధం లేకపోయినా, పురోగమన తత్వంలో ఉన్నప్పటికీ కూడా మన మూలాలు కదిలిపోతూ ఉంటే, మన సంస్కృతి మన జీవనాడికే దెబ్బ తగులుతూ ఉంటే, మన యొక్క దైవత్వం మీద ఏ ఎవరినైతే ఏ శ్రీరామచంద్రుడినైతే ఉత్తమోత్తముడిగా మహనీయుడిగా మనం కొలుసుకుంటూ ఉంటామో అలాంటి రామరాజ్య పాలన కావాలని కోరుకుంటామో ఆయన యొక్క తలనే నరికేస్తూ ఉంటే, చేతులు నరికేస్తూ ఉంటే, అన్ని చోట్ల కూడా అన్ని చోట్ల విగ్రహాలని సజీవ కూలు కూలుస్తూ ఉంటే, చాతనైతే దమ్ముంటే మనం కూడా వీర సైనికులుగా మారాలి. ఆ రోజు శివాజీ ఎలా ధార్మికంగా హిందూ మతాన్ని పునరుద్ధరించుకోవడానికి ఖడ్గం తీసుకుని ముందుకు వచ్చాడో అలాగే ఖడ్గం తీసుకుని కత్తులు కోసుకోమని నేను చెప్పటం లేదు, కానీ అలాంటి మనలో ధైర్యం రావాలని చెప్తున్నాను. అలాంటి తెగింపు మనలో రావటం జరగాలి. ఎవరైతే ముందుకొచ్చి మతోన్మాద శక్తులతో ఒక మతాన్ని ముందుకు తీసుకురావడం కోసం మతాన్ని ముక్కలుగా చేయాలనుకుంటున్నారో, హిందూ ధర్మాన్ని వాళ్ళు అలా చేయాలని చూస్తున్నారో, హిందూ ధర్మాన్ని పడగొట్టాలని చూస్తున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పవలసిన సమయం అవసరమైంది. హిందువులారా, మనమంతా మేల్కొందాం, నిద్రాణమైనటువంటి శక్తులతో ముందుకు పోదాం. మనకి వివేకానందుడు ఏం చెప్పాడో, గౌతమ బుద్ధుడు ఎలాంటి ప్రవచనాలు ఇచ్చారో ఆ శాంతిలో ఉంటూనే వివేకానందుడు చెప్పినట్టుగా ఉత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి మహోజ్వలమైనటువంటి భారత సంస్కృతిలో భాగమైనటువంటి హిందూ తత్వాన్ని ముందుకు తీసుకెళ్తాము. కదిలి రండి, మనమంతా కూడా హిందువులుగా గర్వపడదాం, హిందువులుగా జీవిద్దాం, హిందువులుగా మరణిద్దాం. మన హిందూ మతానికి ఏమాత్రమైనా కూడా అన్యాయం జరిగితే, మన హిందూ మతం మీద ఏదైనా దాడులు జరిగితే కూడా క్షమించలేనటువంటి విధంగా మనం వాటిని తిప్పికొట్టే ధైర్యంతో, దమ్ముతో ఈ జగన్ పాలన అంతమొందిద్దాం.